KBR news కి స్వాగతం.
శ్రీరామ్ నగర్ రామాలయం వద్ద పదవ సంవత్సరం శివకేశవ కళ్యాణ మహోత్సవం, శివపార్వతులు మరియు సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం శ్రీరామ్ నగర్ భక్త సమూహం సహకారంతో, లక్ష్మీనారాయణ ట్రస్ట్ మరియు శ్రీరామ్ నగర్ గణేష్ యూత్ వారి సహకారంతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం జరపబడింది. ఉదయం మహిళా మండలిచే సామూహిక అక్ష కుంకుమార్చన, సాయంత్రం శ్రీరామ్ నగర్ జమ్మి చెట్టు దగ్గర గొల్లా ప్రగడ సూర్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో శివకేశవ కళ్యాణం అత్యంత వైభవంగా జరపబడింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పైడిపల్లి రామకృష్ణుడు, మల్లిడి వీర వెంకట సత్యనారాయణ రెడ్డి, కాపవరపు అపరేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి పుణ్యమైన కార్యక్రమాలు చేయడానికి, చూడడానికి కూడా భగవంతుడు మనకు రాసిపెట్టుంటేనే చూడగలం. అది అదృష్టం ఏమిటయ్యా అంటే కనుక
తత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూలత్వ శుభఫలాసిద్ధిరస్తు.
దీపాలు సర్దుకోండి, దీపాలు సర్దుకోండి. తమలపాకు వేసి తమలపాకు మీద దీపం గుర్తు, లేకపోతే కింద ప్లేట్ ఉంచుకున్నా పర్వాలేదు, అటు ఇటు దీపం గుర్తులు ఉంచుకోండి.
సమయే స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే. ఆదో నిర్విఘ్న ప్రతిమాభ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం
మగవాళ్ళు అక్షంతలు తీసుకోండి, ఆడవారు మగవారి చేతిలో నీళ్లు పోయి ఆ పుష్పంతో నీళ్లు దేవుడి మీద చల్లండి గణపతి స్వామి వారి దగ్గర. తర్వాత మీ మీద చల్లుకోండి, పూజా సామాగ్రి మీద చల్లండి. దేవం
ఆత్మానం
పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష్య.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో దంతి ప్రచోదయాత్.
గణపతి స్వామి వారి దగ్గర రెండు అక్షంతలు పుష్పాలు ఉంచి నమస్కారం చేసుకోండి.
గణపతిం సాంగం సాయుధం
తీసుకొస్తున్నారు, అవి కూడా స్వామివారి దగ్గర ఉంచి నైవేద్యం పెట్టచ్చు.
ఇంద్రస్తోమేన పంచజపేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష.